Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా rythu bharosa పథకం నిర్వహిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ పథకం ద్వారా పంటలు సాగు చేస్తున్న రైతులకు ఎకరానికి ఏడాదికి పన్నెండు వేలు రూపాయలను ప్రభుత్వం అందజేయనున్నది. రెండు విడుదలగా పన్నెండు వేల రూపాయలను ఒక్కొక్క విడతకు ఆరు వేల రూపాయల చొప్పున అందజేయనున్నారు. యాసంగి సీజన్కు సంబంధించి ఇప్పటివరకు నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు rythu bharosa నిధులు వారి వారి ఖాతాలో జమ చేశారు. ఇంకా నాలుగు ఎకరాల పైగా ఉన్న రైతులు rythu bharosa నిధుల కోసం ఎదురుచూస్తున్నారు. ఇది ఇలా ఉండగా వానకాలం సీజన్ కూడా వచ్చింది. కాగా rythu bharosa పథకంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల కీలక ప్రకటన చేశారు. వానాకాలం సీజన్లో వరి నాట్లు వేసేలోపే రైతులకు rythu bharosa పథకాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇది ఇలా ఉండగా రైతు భరోసాకు కొత్తగా దరఖాస్తుల స్వీకరణ చేపట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు వానాకాలం rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చును. rythu bharosa చెల్లింపులకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. అందుకు అవసరమైన నిధులను ఆర్థిక శాఖ సిద్ధం చేస్తోంది. ఈ నెల పదహారున rythu bharosa డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ మేరకు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసేందుకు కసరత్తు చేపట్టింది. ఇటీవల జరిగిన వ్యవసాయ శాఖ సమీక్ష, మంత్రిమండలి సమావేశాల్లో rythu bharosa సాయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించారు. ఆర్థిక శాఖ అంచనాలను రూపొందించి సీఎంకు నివేదించగా, నిధుల విడుదలకు ఆయన ఆమోదించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు రైతుల ఖాతాల్లో సొమ్ము జమ చేసేందుకు లబ్ధిదారుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తోంది. ఈ నెల పదహారున మంత్రులతో సీఎం సమావేశమై వివిధ అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. అదే రోజు సీఎం వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియం నుంచి రైతు నేస్తం కార్యక్రమం కింద వివిధ జిల్లాల రైతులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ప్రతి మంగళవారం రాష్ట్ర వ్యవసాయశాఖ మంత్రి రైతు నేస్తం కింద రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ను నిర్వహించనున్నారు.
ఈ రైతు నేస్తం కార్యక్రమంలో అధికారులు, శాస్త్రవేత్తలు రైతులకు సలహాలు, సూచనలు అందించి సందేహాలను నివృత్తి చేయనున్నారు. సీఎం పాల్గొనే ముఖాముఖి కార్యక్రమం పదహారున మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభం కానుంది. రాష్ట్రవ్యాప్తంగా పదిహేను వందలు రైతు వేదికల్లో ఇది ప్రత్యక్ష ప్రసారం కానుంది. దీనిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె. రామకృష్ణారావు శుక్రవారం ఉన్నతస్థాయి సమీక్ష, కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించాలని ఆయన ఆదేశించారు. బాండ్ల విక్రయం మొత్తం ఖజానాకు. బాండ్ల విక్రయం ద్వారా ఈ మంగళవారం మూడు వేలు కోట్లు ఖజానాకు జమ అయ్యాయి. తాజాగా మరో నాలుగు వేలు కోట్ల విలువైన బాండ్లను కూడా జారీ చేశారు. వచ్చే మంగళవారం బాండ్ల వేలం తర్వాత ఆ మొత్తం కూడా ఖజానాకు చేరుతుంది. ఆ మొత్తాలతో రైతు భరోసాకు నిధుల సర్దుబాటు చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you.